హాయ్ ఫ్రెండ్స్, తెలుగుంటి రుచులకి స్వాగతం. ఈరోజు మనము మునగాకు పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు మనం మునగాకుతో పప్పు చేసుకుందాము. ఆ మునగాకు పప్పు ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూద్దాము. మనకి మునగ చెట్టు ఇక్కడే ఉంది. ఈ మునగాకు ఇప్పుడు మనం కోసుకుందాము. ఇప్పుడైతే నేను మునగాకు కోసుకొని వచ్చాను. మనకు కావాల్సిన మునగాకు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ మునగాకుని నేను ఒలిచి పక్కన పెట్టుకుంటాను. మునగాకు పప్పుకి కావాల్సిన ఐటమ్స్ చూద్దాము. మునగాకు పప్పు కావాల్సిన ఐటమ్స్: ఒక గ్లాస్ కందిపప్పు, ఒక పెద్ద ఎర్రగడ్డ, 2 పెద్ద సైజు టమోటాలు, 6-7 తెల్లబాయలు, చింతపండు, 2 ఎండుమిర్చి, 5 పచ్చిమిర్చి, జీలకర్ర, పసుపు. ఇవి మనకు కావాల్సిన ఐటమ్స్. గ్లాస్ కందిపప్పుని కడిగి పొయ్యి మీద పెట్టు. ఇప్పుడైతే పప్పుని కడిగి పెట్టుకున్నాము. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం. పప్పు ఉడుకుతూ ఉంటుంది. మనము పప్పులోకి టమోటాలు, ఎర్రగడ్డన కోసి పెట్టుకుందాము. పప్పు అయితే ఉడికింది. ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకున్న టమోటాలు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు అన్నీ ఇందులో వేసుకుందాము. వీటితో పాటుగా 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుందాము. 1 స్పూన్ పసుపు కూడా వేసుకుందాము. ఇవన్నీ బాగా ఉడకబెట్టుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలదిప్పుకొని ఇవన్నీ బాగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాము.
మునగాకునైతే శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. పప్పు అయితే బాగా ఉడికింది. ఒకసారి మొత్తం తిప్పుకొని చూసుకుందాము. పప్పు అయితే బాగా ఉడికింది. ఇప్పుడు 2 కప్పుల మునగాకుని ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే పప్పు బాగా ఉడికింది. 2 కప్పుల మునగాకుని ఇందులో వేసుకుందాము. మునగాకు అయితే వేసాము. ఇలా లోపలికి బాగా తిప్పుకోవాలి. వాటర్ కానీ సరిపోకపోతే ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలని ఉడికిద్దాము. ఇప్పుడైతే చింతపండు ఇత్తనాలు లేకుండా తీసి పెట్టుకొని ఈ చింతపండు ఇందులో వేసుకుందాము. చింతపండు లాస్ట్లో వేసుకోవాలి, ముందుగా వేసుకుంటే పప్పు అనేది ఉడకదు. ఇందులో వేసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికిద్దాము. పప్పు అయితే ఉడికింది. ఇప్పుడు దించుకొని ఎనుపుకుందాము. పప్పు అయితే ఎనిపేసుకున్నాను. ఇంకా పప్పు ఎనిపేసుకున్న తర్వాత ఇప్పుడు తిరుగుమాత పెట్టేసుకుందాం. పప్పు అయితే ఎనిపి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడైతే తిరుగుమాత పెట్టుకున్నాం కదా, ఇందులో నూనె వేసుకుందాము. తిరుగుమాత పెట్టుకున్నాం కదా, అందులోకి 2 ఎండుమిర్చి, ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవన్నీ ముందుగానే కోసి పెట్టుకున్నాము. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇందులో ఆవాలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఎర్రగడ్డ, తెల్లగడ్డ ఇవి తిరుగుమాతలు వేసుకుందాము. ఇందులో 2 రెబ్బలు కరివేపాకులు వేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేగాయి. ఇందులోనే పప్పు వేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పు ఇందులో వేసుకుందాము. అంతేనండి, munaga pappu అయితే రెడీ అయిపోయింది. మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ munaga pappu వేసుకొని తిని, నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.